గుమ్మడిదల మండల కేంద్రంలో అయిన ప్రజా వేదికలో వినాయక చవితి సందర్భంగా సీఐవేణుగుమ్మడిదల Siమహేందర్ రెడ్డి మాట్లాడుతూ వినాయక మండపాలకు అనుమతి తప్పనిసరి తీసుకోవాలని, సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఆన్లైన్ పట్ల యువకులు జాగ్రత్తగా ఉండడమే కాకుండా వారి కుటుంబ సభ్యులను కూడా జాగ్రత్త పరిచలన్నారు. వినాయక మండపలను నిర్వహించేందుకు పోలీస్ శాఖ అనుమతి పొందాలన్నారు. మండపల అనుమతి కోసం గుమ్మడిదల పోలీస్ స్టేషన్లో మరియు ఆన్లైన్లో ఇవ్వాలన్నారు. మండపంలో లౌడ్ స్పీకర్లు ఉండవద్దని, కేవలం భక్తి పాటలు మాత్రమే పెట్టాలన్నారు. మండపాలకు ప్రతి ఒక్కరు కాపలాగా ఉండాలన్నారు. 17వ నాడు అందరూ ఒకే రోజు నిమగ్నం కార్యక్రమం నిర్వహించి పోలీసులకు సహకరించగలరు. మండపానికి కాపుదారులు వెళ్లే వారి పేర్లు ముందుగానే పోలీస్ స్టేషన్లో నమోదు చేయాలన్నారు. నిమగ్నం రోజు కార్యక్రమం నిర్వహించినప్పుడు డీజేలకు అనుమతి లేదు అన్నారు. ఈ కార్యక్రమంలో MRO Gangabhavani, MPDO Umadevi, irrigation department AE, electrical department వారి సిబ్బంది, ప్రజానాయకులు పాల్గొన్నారు.
కాదు కదా మరి. స్కూళ్ళలో కూడా ఈవినింగ్ స్కూల్ అయిపోగానే పిల్లలు పోయి అక్కడ పార్టీలు చేసుకుంటున్నారు, మందు పార్టీలు. స్కూల్ కూడా మనం దేవాలయం లాగా భావిస్తాం కదా. మీరు అట్లాంటి వాళ్ళకి కంట్రోల్ చేయాలి. ఇప్పుడు స్కూల్ టీచర్స్ భయం లేదు, పోలీసు వాళ్ళ భయం లేదు, తల్లిదండ్రుల భయం లేదు, ఎవరి భయం ఉండదు పిల్లలకి. ఈ సోషల్ మీడియా ఎక్కువైపోయి అంత నాశనం అయిపోతుంది వ్యవస్థ. వాట్సాప్లలో, ఇన్స్టాలలో, ఫేస్బుక్స్. మీరు కంట్రోల్ చేయాలి పిల్లల్ని. ఇప్పుడు మేము చాలా చూస్తున్నాం ఇన్సిడెంట్స్. మేడం వెనక తీసుకోలేదు, గవర్నమెంట్ ఆఫీసర్ వస్తారు పోతారంటే మేము ఈడ కాకపోతే ఇంకో దగ్గర ఉద్యోగాలు.
వచ్చి అన్ని సలహాలు చేసి ఇచ్చారు. ముఖ్యంగా డీజే అడిగిరా మీరు, డీజే పర్మిషన్ లేదు. ఆల్రెడీ మేము మన మండలంలో ఉన్న 12 మంది బ్యాండ్ ఓవర్ చేసినాము. మీరు ఏమైనా ఉంటే ముందే చేసుకోండి, అడ్వాన్స్ వాళ్ళు కూడా చెప్పేసినాము. సిఐ చెప్పినట్టు ఆ రెండు బాక్సులు పెట్టుకొని చేయండి, అది డిఎస్ఆర్ పర్మిషన్ తీసుకోండి. ఇక మిగతా ఉంటే మీకు నాకు ఫోన్ నెంబర్ చేయండి. మీరు అన్ని విలేజ్ కూడా పెట్టేసి ఇప్పుడు నేను అది ఇంటిమేషన్ పర్మిషన్ సార్ అన్నట్టు ఇంటిమేషన్ అది ఓన్లీ ఆన్లైన్ అప్లికేషన్. అందరు ఇప్పుడు అందరు స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి కాబట్టి టీఎస్ వాళ్ళు అవసరం లేదు. ఆల్రెడీ మనకి 22 వచ్చినాయి. ఇప్పుడు మా రైటర్ మాట్లాడినా అన్నీ అప్రూవ్ చేస్తాం. కొన్ని ఏమైనా ఇబ్బందులు ఉంటే మేము దగ్గరకు వచ్చి చూసి అప్రూవ్ చేస్తాం. అంటే మన బొంతపల్లి ఒకటి వచ్చింది, ఒకటే రోజు.
గారు, ఎంసీఓ గారు, ఇరిగేషన్ వర్క్ ఇన్స్పెక్టర్ గారు మరియు ప్రజాప్రతినిధులకు, మండపాల నిర్వాహకులకు, సోదరి సోదరులకు అందరికీ నాయకులు నమస్కారాలు. దీని శాంతి సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంటే ప్రతిసారి జరుగుతుంది. అంటే వినాయకుడిని తెచ్చిన నుంచి ఆల్రెడీ నిన్న ట్యాంక్ బండ్ ఏదో అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, ట్యాంక్ బండ్ కాడ పెద్ద వినాయకుడు తెస్తే కింద పడిపోయింది, జామ్ అయిపోయింది మొత్తం. అంటే మీరు వినాయకుడిని తెచ్చిన నుంచి వినాయకుడిని లోపల నీళ్ళల్లో వేసే
ఇంకా ఈఓ గారికి అందరికీ నా నమస్కారాలు. మేము వినాయకుడు పెట్టాము పుట్టి.
విచ్చేసినటువంటి సిఐ గారికి, ఎంపీఓ గారికి, ఏఈ ఎలక్ట్రిసిటీ గారికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, తర్వాత ఇక్కడికి విచ్చేసినటువంటి మత పెద్దలు, హిందూ ముస్లిం మైనార్టీ సోదరులందరికీ, పత్రికా మిత్రులకి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి పంచాయతీ కార్యదర్శులందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, చాలామంది చాలా విషయాలు మనకు ఈ వేదిక ద్వారా విన్నవించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనమందరం కూడా మంచి సమన్వయంతో ఈ వినాయక పండుగను జరుపుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకు తెలియజేసేది ఏంటంటే, మీరు కొంచెం సార్ విలేజ్లో మా పంచాయతీ సెక్రటరీలు కూడా ఉంటారు. విలేజ్ వైజ్గా మేము ఎన్ని మండపాలు పెడుతున్నాం అనేది కూడా మేము ఒకటి లిస్టు ప్రిపేర్ చేయడానికి నేను ఆదేశాలు ఇస్తాను. లిస్టు ప్రిపేర్ అయిన తర్వాత ఒక కాపీ ఎస్ఐ గారికి, ఒక కాపీ ఏఈ గారికి కూడా పంపించి ఏర్పాటు చేస్తాను. మీరేం లేదు, మీ లైన్మెన్లకి వాళ్ళందరికీ కూడా వెల్పర్స్ ఎవరైనా ఉంటే మీ సిబ్బంది వాళ్ళందరికీ కూడా కరెక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రతి మండపాన్ని ఒకసారి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకసారి విజిట్ చేసి అది ఎలా ఉంది, కనెక్షన్ ఎలా ఉంది. ఎందుకంటే ఎక్కువ మనకు జరిగేటివి ఏంటంటే ఫైర్ యాక్సిడెంట్స్. ఎక్కువ శాతం మనకు ఎక్కడ వినాయకుడిని పెట్టినప్పటి నుంచి విమర్శల వరకు మనం చూస్తున్నట్టయితే కరెంటు వైర్లు తగలడం కానీ, లేదంటే మండపంలో ఏదైనా షార్ట్ సర్క్యూట్ కావడం కానీ అటువంటివి జరగకుండా కొంచెం చూసుకొని అగ్నిమాపక సిబ్బందికి కూడా కొంచెం అలర్ట్ చేసుకున్నట్టయితే బాగుంటుంది. ఎందుకంటే మనం రాబో ఏ విధంగా ఉంటుంది అనేది ఆలోచన చేసుకొని చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి ఏంటంటే, ఈ వేదిక ద్వారా మా పంచాయతీ కార్యదర్శులకు తెలియజేసేది ఏంటంటే, ఒక్కసారి మండపాల పెట్టిన తర్వాత మీరంతా లిస్టు ప్రిపేర్ చేసి ఏ రోజు ఏ వినాయకుడు ఏ చెరువులో నిమజ్జనం అవుతుంది అనేది ఒకటి క్లారిటీగా మీరు తీసుకోవాలి వాళ్ళతోటి. తీసుకున్న తర్వాత అది శోభాయాత్ర జరిగేటప్పుడు ఏ రూట్లో వెళ్తుంది, ఆ శోభాయాత్ర అనేది ఏ రూట్లో వెళ్తుంది అనేది కూడా ఒకసారి మీరు మ్యాప్ చేసుకుంటే బాగుంటుంది. దాని ప్రకారంగా ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా వైర్లు లేకుండా దాన్ని చూసే ఏర్పాటు అవుతుంది. మరియు వాళ్ళకు మండపాల ఆర్గనైజేషన్ వాళ్ళకు కూడా ఆ విషయం తెలిస్తే దాన్ని ఇంకొంచెం జాగ్రత్తగా ఉండేటట్లు చేసుకోవడానికి వీలవుతుంది. అలాగే చెరువుల విషయానికి వచ్చేటట్లయితే ఇప్పుడు వర్షాలు బాగా పడి చెరువులు కూడా నిండుకుండలా ఉన్నాయి కాబట్టి ఎమర్షన్ చేసేటప్పుడు చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అక్కడికి వెళ్ళకుండా అధికార యంత్రాంగం ఎంత బాగా చేసినా కానీ ఎవరైతే ఆర్గనైజేషన్ వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా దీన్ని బాధ్యతాయుతంగా తీసుకున్నట్టయితే మనం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ పండుగను ప్రశాంతంగా మంచి వాతావరణంలో జరుపుకోవడానికి వీలు ఉంటుంది. కాబట్టి మేము కూడా ఇప్పుడు చాలామంది చెప్పినారు లైట్ల గురించి, గుంతలు ఉంటే ఏదన్నా అని. ఖచ్చితంగా నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను మా పంచాయతీ కార్యదర్శులకి. వినాయకుడు వెళ్ళే శోభాయాత్రలో రోడ్స్ అట్లా ఏమన్నా గుంతలు ఉంటే వాటికి ఏమన్నా గ్రావెల్ వేయించే ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా లైటింగ్ అరేంజ్మెంట్ అక్కడ సిబ్బందిని కూడా పెడతాము. అది ఇబ్బంది లేదు. కాకపోతే దానికి మేమున్న సిబ్బంది అనేది చాలా తక్కువ. మనం అక్కడికి వెళ్ళేవారు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి యూత్ నుంచి కూడా కొంత మంచిగా కోఆర్డినేషన్ చేసుకొని ఎలాంటి ఇబ్బందులు జరగకుండా మంచి వాతావరణంలో పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా.
అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు ఎస్ఐ మహేశ్వర్ రెడ్డి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, స్థానిక ఏఈ గారు, ఎంపీఓ గారు, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధికారులు, యువకులందరూ, నాతోటి మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా శాంతి సమావేశం పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మరి మన మండలంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన మండలంలో చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు. కుల మతాలకు అతీతంగా మరి మైనార్టీ సోదరులు కానీ, క్రిస్టియన్ సోదరులు కానీ ఈ గణేష్ ఉత్సవాల్లో వాళ్ళు కూడా ముందుండి పాల్గొంటారు. వారిని కూడా ప్రత్యేకంగా అభినందించాల్సిన విషయం. ఎందుకంటే మన పూర్వీకుల నుండి కూడా ఎలాంటి కుల మతాలు లేకుండా అన్న తమ్ముళ్ళలాగా మరి ఒక కుటుంబ సభ్యుల్లాగా మెదులుకొని వస్తుంటాము. మన గ్రామీణ ప్రాంతాలు ఆ విధంగానే ఉంటాయి. ప్రతి ఒక్కరం కూడా అన్న, మామ, కాక, తాత అని ఇట్లా వరుసలు పెట్టుకునే మన గ్రామీణ ప్రాంతాలు కాబట్టి చక్కటి పల్లెటూరు వాతావరణం మనది. మరి అలాంటి సంఘటనలు ఏం జరగవు. కానీ కొన్ని కొన్ని దురదృష్టవశాత్తు కొన్ని సంఘటనలు జరుగుతాయి మన అజాగ్రత్త వల్ల. ఎందుకంటే గతంలో కొన్ని జరిగిన సంఘటనలు మనం గుర్తు చేసుకోవాలి. పక్క విలేజ్ అనంతారం గ్రామంలో వినాయక నిమజ్జన కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానిస్తే మేము మా ఫాలోవర్స్ అంతా ఒక 50-60 మందిని అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ క్రాకర్స్ కాల్చేటప్పుడు అది పైకి వెళ్ళి వచ్చేసి మా సోదరుడు ఒకరికి ఈ కన్ను దగ్గర పేలింది. అది పేలడం వల్ల ఈ గుడ్డు అప్పటికప్పుడు ఎగిరిపోయింది. గుడ్డు, కన్ను గుడ్డు ఎగిరిపోయింది. మేము హుటాహుటిన అతని స్కార్పియో బండ్లు వేసుకొని ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. కానీ కన్ను అసలు లేదు అతనికి, వేరే కన్ను తర్వాత వేసుకున్నారు. మళ్ళా ఒక 4 ఇయర్స్ అనుకుంటా మన గుమ్మడిదల గ్రామంలోనే నిమజ్జన కార్యక్రమం శోభాయాత్ర చేస్తున్నప్పుడు మరి ఇక్కడే మా సోదరుని కొడుకు అతను పైన ఎలక్ట్రిషియన్ వైర్ తరిగి ఆ ట్రాక్టర్కు షార్ట్ వచ్చి అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ఇలాంటి చాలా బాధాకరమైన విషయాలు అన్నమాట. ఎందుకంటే మనం శోభాయాత్ర చేసేటప్పుడు చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా మనం ఎంతో భక్తి శ్రద్ధలతోని తీసుకొని ఇవన్నీ చూసుకోమన్నమాట. అందుకే కొన్ని చిన్న చిన్న సంఘటనలు, కానీ వాళ్ళ కుటుంబానికి మనం ఎలాంటి మన తోచింది సహాయం చేస్తుండొచ్చు, కానీ వాళ్ళ కుటుంబము తీరని కష్టాల్లో దుఃఖంలో మునిగిపోతుంది. కాబట్టి విద్యుత్ అధికారులను నేను ప్రత్యేకంగా కోరుకునేది ఏంటంటే ప్రతి మండపం దగ్గర ప్యానల్ బోర్డు పెట్టండి. ఎందుకంటే నేను కొన్ని కొన్ని సంఘటనలు మనం చూస్తాం, మనకు చెప్తారు కూడా. చిన్నపిల్లలు ఏం చేస్తారు, ఒక వైర్ పెట్టిన తర్వాత ఇంకో వైర్ పట్టకపోతే దాన్ని ఏలుతో ఇట్లా ట్రై చేస్తారు, అక్కడ షాక్ గురవుతారు. అదే ప్యానల్ బోర్డు ఉందనుకో, ఖాళీ ఆన్ ఆఫ్ బటన్స్ వేసుకొని ఆ నిర్వహణలో మునిగిపోతారు. అందుకోసమే దయచేసి విద్యుత్ అధికారులు ఖచ్చితంగా మండపం దగ్గర ఒక ప్యానల్ బోర్డు పెట్టియండి. వాళ్ళు కొండ్లు వేయకుండా మీరే డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చేసి మళ్ళీ మనము గణేషుని తీసేసిన తర్వాత మళ్ళా కలెక్షన్ తొలగించాల్సిందిగా విద్యుత్ అధికారులను ప్రత్యేకంగా కోరుతున్నాను. మీ పరిధిలో అయితే మీరు చేయండి, ఇంకా పై అధికారులకు చెప్పాలంటే మాకు చెప్పండి. మన గౌరవనీయులు ఉన్నారు, మన అందరు ఉన్నారు కాబట్టి, ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి మేము కూడా పై అధికారులతో మాట్లాడి మండపాలకు వేరే మనం గుమ్మడిదల మండల విషయమే మాట్లాడుతున్నాను నేను. మన మండలంలో ఎలాంటి ఇట్లా విద్యుత్ సంఘటనలు జరగకుండా మనం పై అధికారులతో మాట్లాడమంటే కూడా మేము మాట్లాడతాం. మా వంతు సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తాం. ప్రతి ఒక్కరు కూడా శాంతియుత వాతావరణంలో భక్తి శ్రద్ధలతోని ఆ యొక్క శోభయాత్ర నిర్వహిస్తారని, అలాగే మండపం దగ్గర కూడా ఎప్పుడూ ఒకరు ఉండాలి. ఎందుకంటే లడ్డు ఈ మధ్య మన గుమ్మడిదల కోతులు ఎక్కువైపోయినాయి. మరి ఆ లడ్డు విషయంలో కూడా కొంచెం కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతుంటాయి. మండపం దగ్గర ఎవరైతే మనం ఆర్గనైజేషన్ టీం ఉంటుందో ఆర్గనైజేషన్ వాళ్ళు ఏం చేయాలంటే ఒక వ్యక్తిని అక్కడ ఎప్పుడు ఉండే విధంగా చూసుకోవాలి. ఎందుకంటే మనం గణపతిని పెట్టినాము, మళ్ళీ తీసే రోజు వస్తాము, లేకపోతే ఈవినింగ్ మన పూజ టైంకి వస్తామంటే కాదు. మనం ఏదైతే మన ఆలోచన విధానం, మన భక్తి ఒక సాంప్రదాయ ప్రకారంగా పెడుతున్నామో మరి అవన్నీ మనం చూసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవి. ఇంకా మరి నిర్వాహకులు ఏ విధంగా కూడా లేకపోయినా కొంచెం చూసి చూడనట్టు మన పిల్లలే, మన ఎలాంటి దురదృష్టం కాకుండా చూసుకుంటారు. ఎందుకంటే అటువంటి బాధ్యత మేము కూడా ఈరోజు మాట్లాడి వెళ్ళిపోయేటోళ్ళం కాదు. ప్రతి గణపతి శోభయాత్రలో మేము పాల్గొంటాం. మేము కానీ ఇంకా చాలామంది మా సహోదరులు ఉన్నారు. ప్రతి శోభయాత్రలో మేము అక్కడికి వెళ్ళి చూసుకుంటాం. మండల వ్యాప్తంగా కూడా ప్రతి శోభయాత్రలో మేము పాల్గొంటాం. దయచేసి కొంచెం రూల్స్
అధ్యక్షత వహిస్తున్న గుమ్మడిదల ఎస్ఐ గారికి, అదేవిధంగా వేదికపై ఉన్న ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మరియు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎక్స్ జెడ్పీటీసీ కుమారన్న గారికి, ఈ సమావేశం చేసిన మా మైనారిటీ సోదరులకు, అదేవిధంగా హిందూ సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, సార్ ఇప్పుడు ఈ మన మండలంలో గ్రామ పంచాయతీ 13 గ్రామ పంచాయతీలో దయచేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ప్రతి గ్రామంలో ఒక చెరువును ఎంచుకొని ఆ చెరువు దగ్గర నిమజ్జనం అయ్యేటప్పుడు లైట్లు ఉండట్లేదు, చాలా ఇబ్బంది జరుగుతుంది. మీరు దయచేసి ఒక ప్రతి ఊర్లో ఒక చెరువు అనుకొని ఇప్పుడున్న గ్రామ పంచాయతీలో సర్పంచ్ గారు కాబట్టి ఆ స్పెషల్ ఆఫీసర్కి చెప్పి ఆ నిమజ్జనానికి వెళ్ళే దారిని కూడా గుంత లేకుండా చూసి దాంతోపాటుగా నిమజ్జనం అయ్యే చెరువు దగ్గర ఖచ్చితంగా లైట్లు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కొన్ని మున్సిపాలిటీలో కానీ హైదరాబాద్లో కానీ నిమజ్జనం ఒక ప్లేస్ ఏర్పాటు చేసి లైటింగ్ చేపిస్తున్నారు అన్నమాట. వీలైతే అక్కడ పెద్ద వినాయకుడు క్రేన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మాకు ఇక్కడ అంత క్రేన్ అవసరం ఏమి ఉండదు, కానీ దయచేసి లైటింగ్ ఒకటి ఏర్పాటు చేసి అదేవిధంగా నిమజ్జనానికి వెళ్ళే దారిని గుంతలు లేకుండా, ఎందుకంటే గుంతలు ఉంటే ఆ ఇబ్బంది ఏమవుతుందంటే వినాయకులు పడిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆ రూట్లో ఏవి కూడా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వారు వైర్లు కింద లేకుండా, ఎందుకంటే ఇంతకుముందు ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ మా ఊర్లో ఒక ఇన్సిడెంట్ జరిగి ఒక అబ్బాయి చనిపోవడం జరిగింది. అట్లాంటివి జరగకుండా దయచేసి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఈ రెండు చేసి, అదేవిధంగా సార్ మాదొక చిన్న రిక్వెస్ట్, ఈరోజు ఈ గ్రామాలలో 13 రోజులు, 14 రోజులు, 15 రోజులు వినాయకులు తీసిన కారణం ఏంటంటే బ్యాండ్లు దొరకకపోవడం. అంటే దొరుకుతాయి, కాకపోతే ఏంటంటే హైదరాబాద్లో తీసేంత వరకు ఇప్పుడు బ్యాండ్ తేవాలంటే 80,000 నుంచి 1,00,000 రూపాయలు అవుతుంది సార్. దయచేసి మాకు సింగిల్ పిన్ డీజేకి పర్మిషన్ ఇవ్వండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. మేము సింగిల్ పిన్ డీజేకి పర్మిషన్ ఇస్తే మేము 9 రోజుల నుంచి మొదలుపెట్టి 11 రోజులు లోపు మేము వినాయకులు కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు బ్యాండ్లు ఎక్కడ ఎంత తక్కువ తీసుకున్నా 80,000 రూపాయలు తక్కువ ఎక్కడ లేదు సార్. అది కూడా ఏంటంటే ఈ వినాయక మండపాల పైన ఆర్థిక భారం పడి పిల్లలు అప్పులు కూడా అవుతున్నారు అనమాట. అంటే వాళ్ళు చేస్తున్నారు మనం చేయొద్దనే ఆలోచనతో ముందుకెళ్ళి ఎవరొకరు ముందుకు రావడం వల్ల డబ్బులు పెట్టడం వల్ల వాళ్ళకి అప్పులు కూడా అవుతున్నాయి పిల్లలకి. దయచేసి మా చాలా రిక్వెస్ట్ సార్, ఇది ఒకటి మాకు ఒక సింగిల్ పిన్ డీజే అంటే పెద్ద సౌండ్ ఏం రాదు సింగిల్ పిన్ డీజే. ఇప్పుడు మీరు డబుల్ పిన్ ఇంకా ఎక్కువ పెడితే సౌండ్ వస్తుంది, కానీ అదొక దయచేసి మా రిక్వెస్ట్ సార్ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి.
మొత్తం ఎక్కడ చూసినా లిక్కర్ ఆ పరిస్థితి తీసుకొచ్చారు. యువకులం ఆ పరిస్థితిని మార్చాల్సిన అవసరం మన మీదనే ఉన్నది. ఏదో జమానా జరిగిపోయింది. ఇక్కడ నుంచైనా కానీ చెప్పండి, దేశానికి స్వతంత్రం తేవడంలో కీలక పాత్ర పోషించినటువంటి మన గణపతి పండుగ. అట్లాంటి పండుగను మనం చాలా పవిత్రంగా జరుపుకోవాలి. మన హిందూ ధర్మ పరంగా కూడా ఆ పండుగ ఎంతో విశిష్టత ఉంది. సో మనమే యువకులమే ముందుగా స్టెప్ తీసుకొని నవరాత్రుల 11 రోజుల ఒక దీక్షగా చేపట్టి మన ఇళ్లలో కూడా ఆ రోజులు చాలా అంటే శుభ్రంగా ఉంచడము, మన నిమజ్జనం గణపతి పెట్టినప్పటి నుంచి చెరువులో వేసే వరకు కూడా మన నిష్టగా ఉంటే మనకు ఆ పుణ్యం అనేది వస్తుంది. లేకపోతే పెట్టినామా తాగడం కోసం పెట్టినామా అట్లా కాకుండా మనం ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టు అవుతాం. సోదరులందరూ కూడా అందరినీ కొంచెం మోటివేట్గా తీసుకొని ఆ విధంగా ముందుకు ఆశిస్తున్నాను. అందరూ చెప్పినట్టు ఎస్ఎస్ఆర్ గారిని పర్మిషన్ ఏంటంటే కనీసం సింగిల్ బిన్ డీజే కన్నా మీరు పర్మిషన్ ఇస్తే పండగ అప్పుల పాలు అవ్వకుండా మేమే ఉదా.
మండల శాంతి సమావేశానికి ఈ సభ అధ్యక్షులు ఎస్ఎస్ఆర్ గారికి మరియు అతిథులు ఎంఆర్ఓ మేడం గారికి, ఎంపీడీఓ మేడం గారికి, అధికార యంత్రాంగానికి, పాత్రికేయ మిత్రులకు, ఇక్కడ విచ్చేసినటువంటి నా సహోదరులకు అందరికీ నా యొక్క నమస్కారం. మొన్న 4-5 రోజుల ముందు శాంతి సమావేశం డిస్టిక్ లెవెల్లో జరిగినప్పుడు నేను మా ఉదయం అందరం కలిసి వెళ్ళినాం. మన మండలంలో కానీ మన డిస్టిక్లోనే ఎక్కడ ఎలాంటి మత ఘర్షణలు, ఎలాంటి గొడవలు ఇప్పటివరకు జరగలేవు, జరగవు కూడా. ఎందుకంటే మన ఊర్లలో ముస్లిమ్స్ గల్లీలలో వినాయకులు పెట్టడం ఇది ఆనవాయితీగా జరుగుతూనే ఉంది. ఇప్పుడే కాదు, సంవత్సరాల నుండి అందరు కలిసికట్టుగా మనం వినాయక చవితి కానీ, వినాయక చవితితో సహా మిలాదున్ నబీ ప్రోగ్రాం కూడా వస్తుంది. అది కూడా ఎస్ఎస్ఆర్తో చర్చించి ఒకటే రోజు వస్తుందని చెప్పి తెలుసు. ఒకరోజు ముందు చేసుకోవాలా తర్వాత చేసుకోవాలని ఆలోచిస్తాం తప్పకుండా. అదేవిధంగా ఎలాంటి ఘర్షణలు లేకుండా మనం పండగ వాతావరణాన్ని జరుపుకోవాలి.
అలాగే ఈ విద్యుత్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, కొద్దిగా విద్యుత్ భయాలు, పిల్లలు ఇప్పుడు ఆల్రెడీ మండపాలు వేస్తున్నారు. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మీరు విద్యుత్ డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరించుకొని మండపాలు పైన వైర్లు ఉంటాయి. చిన్నపిల్లలు కూడా ఈ మధ్య చాలామంది చిన్నపిల్లలు ముందుండి వినాయకులు పెడుతున్నారు. వాళ్ళకు ఆ గల్లీలో యువకులు, ఆ గల్లీలో పెద్దలు అందరూ వాళ్ళకి ఆ చిన్నపిల్లలు కూడా సహకరించి కొద్దిగా జాగ్రత్తలు వహించేటట్టు వాళ్ళకు కూడా చెప్పాలి. ముఖ్యంగా పిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు నేను చిన్న సలహా చెప్తున్నాను. చిన్నపిల్లలు ఎవరైతే గణపతులు పెడుతారో ఆ గల్లీలో ఉన్న యువకుల నంబర్లు పెట్టుకుంటే అక్కడ ఉన్న ఏదైనా ఇష్యూస్ కానీ ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ జరిగితే వాళ్ళకి ఫోన్ చేసి ఇమీడియట్గా చెప్పొచ్చు. అక్కడ నల్లవల్లి కానీ లేకపోతే వేరే విలేజ్లో కానీ పలానా గల్లీలో ఏదైనా ప్రాబ్లం జరుగుతుంది అని చెప్పి చెప్పొచ్చు. ఈ విధంగా దయచేసి అందరూ, ముఖ్యంగా యువకుల పాత్ర ఉంటుంది వినాయక నిమజ్జనంలో, వినాయకుని ఈ సందర్భంగా యువకులు దయచేసి ముఖ్యంగా మద్యం సేవించే పనులు మాత్రం చేయకండి. ఈ 9 రోజులు, ఈ 11 రోజులు ఏదైతే మీరు మనం పెడతామో వినాయకుడు, మద్యానికి దూరంగా ఉండండి. ఎవరు మద్యం సేవించినా వినాయక అయిపోయేంత వరకు మీ గ్రూప్లో, మీ సంఘాలలో, మీ యూత్ సంఘాలలో, మీ అసోసియేషన్లో చెప్పండి, ఈ 9 రోజులు ఎవరు తాగకూడదు. తాగిన వాళ్ళు మన యూత్ అసోసియేషన్లో ఈ 9 రోజులు రాకండి, 9 రోజుల తర్వాత గణపతి అయిపోయినాక రండి అని చెప్పి కళాఖండిగా చెప్పేయండి. మన మండలంలో కొద్దిగా ఊర్లలో అతి దారుణంగా మందు నడుస్తుంది. జర ఇప్పటి నుంచి కొద్దిగా స్ట్రిక్ట్ చేస్తే ఈ రాబోయే ఇప్పుడు రేపు నుంచి ఎప్పుడైతే మనం గణపతులు కూర్చోబెడతామో కొద్దిగా ఇప్పటి నుంచి స్ట్రిక్ట్ చేసి చూడండి. కొద్దిగా ప్రతి కిరాణా షాప్ ప్రయత్నం జరుగుతుంది. ఎందుకు అంటే మా షాప్ ఏం నడుస్తుందని చెప్పి మందు వల్లనే ఉంది, దాని వల్లనే ఉంది అని మాట్లాడుతున్నారు. దయచేసి మీరు కొద్దిగా దృష్టి పెట్టండి సార్. ఈ సమయాన్ని నాకు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.